భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నియోజకవర్గంలో అన్ని మండలాలలో, గ్రామాలలో అశ్వాపురం మండలంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద 30వ వర్ధంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవ శ్రద్ధాంజలి ఘటించిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భానోతు సోదరులాల్ సర్పంచ్, ఉప సర్పంచ్ తుల్లూరు ప్రకాశం, తుల్లూరు గంగాభవాని, ముత్తినేని సుజాత, ముత్తినేని వాసు, తుమ్మరి వీరన్న, వేములపల్లి కృష్ణార్జున, వేములపల్లి రమేష్, ల్యాబ్ నాగేశ్వరరావు, గురం త్రివేణి, తాలూరి రమేష్, డాక్టర్ సాయినాథ్ పాల్గొన్నారు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ ఇక్కడ హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
NTR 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 NTR.
కాకపోతే తెచ్చుకోండి.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని మన నందమూరి తారక రామారావు గారు మన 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 తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని రక్షించి ఢిల్లీ లెవెల్లో చాటి చెప్పిన మహానాయకుడు. ఇవాళ మనం చూస్తున్నాం, ఎన్టీ రామారావు గారి తర్వాత ఆంధ్రాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. ఎన్టీ రామారావు గారు పెట్టిన సంక్షేమ పథకాలే ఇప్పటికి కూడా అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణను చూసి మిగతా రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయంటే ఎన్టీ రామారావు గారి యొక్క నిర్ణయాలు, ఎన్టీ రామారావు గారి సంస్కరణలు, ఎన్టీ రామారావు గారి యొక్క విజ్ఞత ఎంతుందో మనం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఎన్టీ రామారావు గారు ఆయన అదే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. ఇప్పుడు సమితి ఆఫీస్ అంటే ఎక్కడో ఉండేది. మేము కూడా మా చిన్నతనంలో అన్నం కట్టుకొని పోయేవాళ్ళం, 3-4 రోజులు పడుకునేవాళ్ళం, అక్కడే వంట చేసుకుని తినేవాళ్ళం. ఆ రోజుల్లో మరి జనాలు ఇబ్బంది పడతా ఉన్నారని తెలుసుకుని ఆయన మండల వ్యవస్థని అమలు చేశాడు. సహకార సంఘాలు, అనేక సంస్కరణలు, పేదలకి 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, అదే మన స్త్రీలకు, మన ఆడపడుచులకి ఆస్తిలో సమాన హక్కు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చార్టెడ్ ఉన్నాయి. అవన్నీ అమలు చేసిన ఎన్టీ రామారావు గారు ఇవాళ ఆయన చనిపోయి 30 ఏళ్ళు అయినా కూడా ఇంకా రోజు రోజుకి మొన్న ఆయన ఫేస్బుక్లో పెట్టాడు, ఆయన ప్రపంచ ఫోటోగ్రాఫర్ పెట్టాడు. ఆయన 100 ఫోటోలు తీసిన, ఆయన ముక్కును తీస్తే ముక్కు, కన్నును తీస్తే కన్ను, చెవును తీస్తే చెవు, ఆయన అందమైన విగ్రహం ఎక్కడా దొరకదు. ఇప్పటికీ కూడా ఓట్లేస్తే ఇప్పటికీ 70 మంది ఆయనకు ఓట్లేస్తా ఉన్నారు. ఇప్పుడు మా సమర్థత ముఖ్యమంత్రి ఎవరంటే ఎన్టీ రామారావు గారికి అంత క్రేజ్ ఉంది. అటువంటి ఎన్టీ రామారావు గారిని మనం తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. మరి ఇవాళ మనం ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, మన నియోజకవర్గంలో కానీ మన అనేక మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఇప్పుడు సరి అయిన నాయకత్వం లేక ద్వితీయ శ్రేణి నాయకుడు కూడా సరిగా లేదు. దాని వల్ల ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో 15 నుంచి 20 వేల ఓట్లు ఉన్నాయి. మనందరికీ తెలుసు అది. మరి చంద్రబాబు నాయుడు గారేమో ఇవాళ మీకు తెలుసు, ఆయన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే IT గీటీ ఎన్నో అమలు చేసిన వ్యక్తి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ధీటుగా, తెలంగాణకు ధీటుగా మరి ఆ రాష్ట్రాన్ని మరి అభివృద్ధి చేయాలని చెప్పని కంకణం కట్టుకున్న వ్యక్తి. ఏదో ఒకరోజు మనం మరి తెలుగుదేశానికి మన జనసత్వాలు మళ్ళీ వస్తాయి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇక్కడ ముఖ్యమంత్రి కావాలి. భవిష్యత్తులో తెలుగుదేశంకి అవసరాలు, ఈ ప్రజలకు తెలుగుదేశం అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఈ మండలంలో కూడా మొన్న మీకు అందరికీ తెలుసు, మన తుళ్ళూరి ప్రకాశ్రావు గారు మన ఉప సర్పంచ్గా గెలిచారు.
ఆ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బతికే ఉంటుంది.
అంతకుముందు కూడా ఎంపీటీసీగా మేడం గారు గెలిచారు. మన తెలుగుదేశానికి ఇప్పటికి కూడా మేము చెప్తున్నాను కదా, మేము ఏదో మారాము.